దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభు నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు వాక్యము మనము మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము మొదటి వచనం నుంచి పదహారో వచనం వరకు మనం చూసుకుందాం. ఇక్కడ ప్రభువు ఎంతో చక్కగా మనల్ని పిలుస్తున్నాడు. చాలామంది కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు అని వాక్యము ద్వారా ఈరోజు వాక్యములో సహోదరి సహోదరులారా మనల్ని పిలుస్తున్నాడు ప్రభువు. ఆ ఏ విధముగా అంటే వాక్యములో మొదటిగా మనం చూసుకుందాము. ఏలయనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమాని పోలి ఉన్నది. అతడు తన తోటలోని పనివారి కొరకు కూలి కొనుకు కూలి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దినారము చొప్పున పనివారితో ఒడంబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. ప్రభువు ఇక్కడ ఒక ద్రాక్ష ఒక ఇంటిని, పరలోక రాజ్యము ఒక ఇంటిని పోలి ఉన్నదని చెప్తున్నాడు. అవును, ఈరోజు మన కుటుంబమే ఒక పరలోక రాజ్యముగా మన ఇంటిని మనం సరిదిద్దుకోవాలి. మనం మన కుటుంబ ప్రార్థనలో, మన ఇంటిలో మన బిడ్డలు ఏ విధముగా జీవిస్తున్నారు, నా భర్త ఏ విధముగా జీవిస్తున్నాడు, అత్తమామలతో ఏ విధముగా మనం ఉంటున్నాము, బిడ్డలతో ఏ విధముగా ఉంటున్నాము, ప్రతి ఒక్కటి మనం కుటుంబం నుంచే మనం స్టార్ట్ చేయాల. మన కుటుంబంలోనే మనం ప్రార్థనతో స్టార్ట్ చేసినప్పుడు పరలోక రాజ్యము కూడా ఒక ఇంటిని పోలి ఉంటది అని చెప్పిన విధముగా మన కుటుంబంలో నుంచే మనమే ప్రార్థనతో స్టార్ట్ చేసి ఆ విధముగా మనం బయలుదేరాలి ఎక్కడికైనా. ప్రభు చెప్తున్నాడు, ఇంకేమంటున్నాడు ముందుకు పోతే, అక్కడ పనివారిని పని తోట ద్రాక్ష తోటలోనికి పనివారిని పిలిచారు. మొదట వచ్చిన వారు తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకా ఎవరైనా ఉన్నారేమోనని చూస్తున్నాడు ప్రభు. తొమ్మిది గంటలకు అదే విధముగా వెళ్ళి మరికొందరిని తీర్చుకో తీసుకొని వచ్చి పనిలో పెట్టారు. పనిలో పెట్టినప్పుడు ఇంకా ఇంకా ఎతుకుచున్నాడు ప్రభు, ఇంకా పనికి ఇంకా ఎవరైనా ఉంటారేమోనని. మరలా పన్నెండు గంటల సమయంలో, మూడు గంటల సమయంలో కూడా ప్రభు వెళ్ళి ఇంకొంతమందిని తీసుకొచ్చి పనిలో పెట్టారు. ఇంకను ప్రభు మరలా ఏం చేస్తున్నారు, ఐదు గంటల సమయంలో కూడా ప్రభు ఇంకా ఎవరైనా ఉంటారేమో అని ప్రభు ఆ వీధుల్లో తిరుగుతూ అక్కడ నిలుచున్న వారిని పిలిచి పనిలో పెట్టారు. ఈ రకంగా అసలు ఈ ఉపమానం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ప్రభు ఇక్కడ మనల్ని ఎప్పుడు ఏ సమయానికి పిలుస్తాడో మనకు తెలియదు. మనము ఆ పిలుపు కొరకై మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఆ పనివారు ఏ విధముగా అయితే ప్రభువా మమ్మల్ని ఎవరు పిలవలేదయ్యా, అందుకే మేము ఇక్కడ ఖాళీగా నిలుచున్నాం ప్రభువా అని చెప్తున్నారు. ఆ విధముగా మనం ఆ ప్రభు కొరకు ఎదురు చూడాలి. అప్పుడు ఏ విధముగా అయితే ప్రభు మనల్ని పిలిచి ఆయన పనిలో పెట్టుకున్నారో, ఒకవేళ మనం పాపపు జీవితమే అయి ఉండొచ్చు, మనది పనికి మాలిన జీవితమే అవ్వచ్చు, మనది క్షణికమైన జీవితము, పాపపు జీవితము, ఎన్నో పాపములు చేసి ఉంటాం. కానీ ఆ పాపములను మనం విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఏ విధముగా అయితే ప్రభువు ఉదయం వచ్చిన వారికి ఒక దినారము, దినమునకు ఒక దినారము చొప్పున ఇస్తానని చెప్పారో, చిట్ట చివరి వచ్చిన ఒక గంట ముందు వచ్చిన బిడ్డకు కూడా ప్రభు అదే రుణమును చెల్లించాడు, అదే దినారమును ఇచ్చాడు. అంటే ఇక్కడ మనం సనుక్కుంటాం, అక్కడ మొదటి వచ్చిన వారు ఏమంటున్నారు, మాకింకా చివరి వచ్చిన వారికి ఒక దినారం ఇచ్చారు కదా, మాకు ఇంకా ఎక్కువ ఇస్తారేమో అని ఆశపడతాం మనం కూడా. అవును సహోదరి సహోదరులారా, ఈ రోజు మనము కూడా అదే ఆశతో, అదే పాప జీవితంతో, ఒకరి మీద ఈర్ష్యతో, పగతో అలా ఉండిపోతున్నాం. కానీ ప్రభు ఏమంటున్నారు, నా ధనము నేను మీకు ఇస్తానన్న దినారము మీకు ఇచ్చాను కదా, నా ఇష్టం వచ్చినట్లు నేను నా డబ్బును నేను చెల్లిస్తాను అని చెప్తున్నారు. ప్రభు ప్రేమ ఎప్పుడు మొదటి వారి మీద ఏ విధముగా ఉందో కటపటి వారి మీద కూడా అదే ఉంటుంది. మనం అనుకుంటాం చర్చికి పోతున్నారు, వారు మంచోరు, వారు మంచిగా ప్రభువుని తెలుసుకున్నారు అని మనం అనుకుంటాం. ఏమో నేను రోడ్డు మీద కూర్చున్నా, నేను ఇంకా ఆ ఇంటి పక్కన ఇంకా అలానే ఉండిపోయాను, నా భర్త తాగుడు మానలేదు, నా బిడ్డలు తిరుగుడు మానలేదు అని మనం అనుకుంటాం. కానీ ఒక్కసారి ఈ రోజే, ఈ క్షణమే, ఇప్పుడే ఒక్కసారి ప్రభువా నీవు నన్ను పిలువయా, నీ పనిలో నన్ను ఉంచయా యేసయ్యా, నీ పనికై మేము ఎదురు చూసే బిడ్డల్లాగా నువ్వు మమ్మల్ని మార్చాయా అని ప్రభువుని ఒక్క మాట అడిగితే మనం కడపటి వారం మొదటి వారు అవుతాం, మొదటి వారు కడపటి వారు అవుతారని ప్రభు మనతో సెలవిస్తున్నారు. అందువలనే అందరం కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం ఆ ప్రభువుని, యేసయ్యా నన్ను నీ పనిలో పెట్టుకో ప్రభువా అని మనం ఆ ప్రభువుని మనం అడుగుదాం. ప్రభు ఈ చిన్న మాటలు దీవించును గాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.